అసెంబ్లీలో అందాల పోటీలు పెట్టాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు క్రీడా పోటీలు నిర్వహిస్తామని స్పీకర్ ప్రకటించారని, అయితే పురుష ఎమ్మెల్యేలకు ప్రత్యేకంగా అందాల పోటీలు నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి తన పదకొండు మంది బృందంతో వస్తారేమోనంటూ పంచులేశారు. మగవాళ్ల అందాలను వర్ణిస్తూ అందాల పోటీలు నిర్వహిస్తే జగన్ అసెంబ్లీకి వస్తారేమోనని అన్నారు.
అసెంబ్లీ ఎమ్మెల్యేస్కి ఎమ్మెల్సీలకి స్పోర్ట్స్ మీట్ పెట్టింది, అనౌన్స్ చేసినారు. నేనేమంటున్నానంటే, నాకు స్పీకర్ గారికి నేను కోరుకునేది ఏంటంటే, అసెంబ్లీలో మేల్ ఎమ్మెల్యేస్కి మేల్ అందాల పోటీలు పెడితే అప్పుడేమన్నా వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి వచ్చి, అంటే ఆయనకి మగోళ్ళల్లో అందాలు చూసే అలవాటు ఉంది కాబట్టి ఆ ఓన్లీ క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్ పెట్టుండరు. ఏదో మగవాళ్ళ అందాల పోటీ కూడా ఎమ్మెల్యేలు దాంట్లో పెడితే బహుశా ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన బృందం పదకొండు మంది వస్తారేమో అని చెప్పేసి అట్టన్నా చూడాలని చెప్పేసి వెయిట్ చేస్తాం. అసెంబ్లీ.